జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసు క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈ రోజున దేవుని యొక్క దివ్యవాక్యమైన అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథముల నుండి ఒక సందేశం. ఈ యొక్క కార్యక్రమము యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ముఖ్యంగా ఈ రోజున మనము ఎంపిక చేసుకున్న వాక్య భాగము క్రైస్తవులు ఎలా బలం పొంది ఉండాలి, క్రైస్తవులు క్రైస్తవులకు కావాల్సిన బలం ఏది అనే ఒక సబ్జెక్ట్ పై ఈ రోజున మనము పరిశీలన చేస్తున్నాం. ముఖ్యంగా ప్రభువునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ దేవుని యందు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తునందు సంతోషంగా ఆనందంగా ఉండాలని నా హృదయపూర్వకంగా నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పిల్లలకు తండ్రి వాక్యాన్ని వివరించుచుండగా, నాలో ఉంచిన ప్రతి ఒక్క మాటను బిడ్డలకు తెలియజేయుచుండగా, నాకు జ్ఞానాన్ని వివేకాన్ని మాత్రమే కాకుండా నీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క సిలువ చాటును మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి ఒక్క మాటను బిడ్డలకు తండ్రి వినిపించుచుండగా వారికి వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే జ్ఞానాన్ని తండ్రి ఆ యొక్క చెప్పిన ప్రతి ఒక్క మాట వారి యొక్క జీవితంలో అలవర్చుకునే గొప్ప కృపను కూడా దయచేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడు నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకలు ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. పసి పిల్లలమై ఉండొద్దు, బలమైన వీరుల వలె ఉండాలి మనము. క్రైస్తవులమైన మనము శత్రువులను ఎదుర్కోవాలి అంటే శరీరమైన సంబంధమైన ప్రతి ఒక్క కోరికలను అణుచుకోవాలి క్రైస్తవుడు. శరీరంలో ఉన్న అవయవాలన్నింటినీ కూడా దుర్నీతి సాధనములుగా వాడుకోవద్దు క్రైస్తవుడు. ముఖ్యంగా క్రైస్తవుడు ఈ లోక సంబంధి కాదు.
క్రైస్తవుడుగా ఎప్పుడయ్యాడు, ఎలా అయ్యాడు అని మనం ప్రశ్న వేసుకున్నట్టయితే యేసు క్రీస్తు ప్రభు యొక్క మాట విన్నప్పుడు ఆ మాటలో మనకు రక్షణ ఉన్నది, ఆ మాటలో నిత్య జీవం ఉన్నది, ఆ మాటలో సత్యం ఉన్నది, ఆ మాట దేవుని యొక్క సన్నిధిని అనుభవించేవారుగా చేస్తుంది. మరి దేవుని యొద్దకు వెళ్ళాలంటే మరి నాకేం కావాలి అని అంటే పరిశుద్ధత కావాలి అని తెలుసుకొని వాక్యాన్ని విని క్రీస్తు యొక్క మాట చొప్పున విశ్వాసముంచి ప్రతి ఒక్క పాపము క్రీస్తు యొక్క రక్తంలో కడుక్కొని బాప్తిసం ద్వారా క్రీస్తులోనికి వచ్చి రక్షణ కొనసాగుతున్న క్రైస్తవ జనాంగమా, క్రైస్తవ ప్రజలారా, దేవుని బిడ్డలారా, సంఘంలోనికి వచ్చిన మనమందరం కూడా, క్రీస్తులోనికి వచ్చిన మనమందరం కూడా క్రీస్తును ధరించుకొని ఉన్నాం. ఇక లోకంలో ఉన్న మూలపాటల వైపు వెళ్ళొద్దు. మనము లోక సంబంధములో సంబంధంగా జీవించొద్దు, శరీర సంబంధాలుగా జీవించొద్దు, ఆత్మ సంబంధులుగా జీవించాలి. ఎందుకంటే శరీరం బట్టి చూసినట్టయి ఉంటే శరీరము అనేకమైన కోరికలు తీర్చుకోవాలని, అనేకమైన ఆశ తీర్చుకోవాలని లోకంలో ఉన్న పాపాన్ని అంటించుకొని ముక్కు ద్వారా కానీ, లేక నోటి ద్వారా కానీ, లేకుంటే చెవుల ద్వారా కానీ, లేకుంటే కళ్ళ ద్వారా కానీ, లేక ఒక చర్మం ద్వారా కానీ ఈ జ్ఞానేంద్రియాలను మనము దుర్నీతి సాధనంగా వాడుకున్నట్టయితే మనము మారి క్రీస్తులోనికి వచ్చినా ఏం ఫలితం లేదు. ఒకవేళ నువ్వు క్రీస్తులోనికి వచ్చిన నీవు ఇవన్నీ కూడా తెగాయించుకొని లోకాన్ని వదిలిపెట్టుకొని, పాపాన్ని వదిలిపెట్టుకొని, పరిశుద్ధత వైపు అడుగుపెట్టి సంఘంలోనికి వచ్చి సంఘంలో సహవాసం చేసుకుంటూ మళ్ళీ లోకంలో కలిసిపోయినట్టయితే ఏమి ఏమి ఫలితము? చిన్నపిల్లల లాంటి స్వభావమే కదా అది, పెద్దల స్వభావం కాదు కదా. చిన్నపిల్లలు బిస్కెట్ ఇస్తే వెళ్తారు, చాక్లెట్ ఇస్తే వెళ్తారు, ఆట బొమ్మ ఇస్తే వెళ్తారు, ఏదన్నా పండు ఫలం ఇస్తే వెళ్తారు. వారి యొక్క చంకల, వారి యొక్క భుజాల మీద కూర్చుంటారు, వారితో ఆటలు ఆడుకుంటారు. పెద్ద వయసు అయినా చిన్న వయసు అయినా చిన్నపిల్లల స్వభావం వేరు, వారి యొక్క లక్షణాలు వేరు. వారు తొందరగా తొందరగా నవ్వుతారు, తొందరగా ఏడుస్తారు, తొందరగా తప్పులన్నింటినీ కూడా క్షమి క్షమించేసుకుంటారు, మర్చిపోతారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, పసిపిల్లలుగా ఉండొద్దు. మనము ఎప్పుడు పసిపిల్లలుగా ఉండొద్దు. క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరో వచ్చి దొంగ బోధ చేస్తే వారి వైపు చిన్నపిల్లల్లాగా మళ్ళీ వాళ్ళ వెంట వెళ్ళొద్దు. చిన్నపిల్లల్ని ఈ రోజుల్లో దొంగలు ఎత్తుకొని వెళ్ళి వారు పెంచుకొని వారు పెద్దగైన తర్వాత బానిసలుగా చేసుకొని అమ్మేసుకుంటున్నారు. వారితో వెట్టి చాకరీ చేసుకుంటున్నారు, వారితో వ్యాపారం చేస్తా ఉన్నారు, వారిని స్మగ్లింగ్లకు ఉపయోగించుకుంటున్నారు, వారి యొక్క దాసత్వానికి ఉపయోగించుకుంటున్నారు, వారిని అమ్మేస్తున్నారు. లేక ఆ యొక్క ఇంటికి వారసులుగా చేసుకొని వారి ద్వారా లాభాలు పొందుతా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్నపిల్లలుగా ఉండొద్దు అని అంటే ఎప్పుడు చిన్నపిల్లలుగా ఉండొద్దు. తోటి మనిషిని ప్రేమించడంలో, తోటి మనిషిని ఎవరైనా వ్యతిరేకించినా, ఎవరైనా తిట్టినా, ఎవరైనా కొట్టినా, ఎవరైనా అవమానించినా, ఎవరైనా దూషించినా అవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా చిన్నపిల్లవాని యొక్క మనసు కలిగి అవన్నీ తొందరగా మర్చిపోయే విధంగా, తొందరగా రూపుమాపే విధంగా, ఇక ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకోనక మళ్ళా కలిసి సమాధానంగా ఇద్దరు సంతోషంగా ఐకమత్యంగా ఉండే ఆ చిన్నపిల్లల లాంటి స్వభావం అక్కడ ఉండాలి. కానీ ఏదైతే నువ్వు విన్నావో ఆ వాక్యం, అది సరి అయిన వాక్యం విని మళ్ళా సరి అయిన వాక్యం నుంచి దూరమై లోక సంబంధంగా జీవించినట్టయితే, లోకంలో ఉన్న పాపాన్ని అంటించుకున్నట్టయితే నువ్వు నిత్య జీవానికి దూరమై, క్రీస్తు నుంచి దూరమై, దేవునికి దూరమై, ఒకప్పుడు ఏ విధంగానైతే కయీను అనే ఒక వ్యక్తి దేవుని యొక్క సన్నిధి నుంచి దూరమై లోకానుసారంగా జీవించి ఉన్నాడో అలాంటి గతి ఏర్పడుతుంది. శ్రమ, దుఃఖం, వేదన, అస్వస్థత, అనారోగ్యం, అనేకమైన లేమి, హింస, ఉపద్రవాలు ఎన్నో వస్తాయి. దేవుణ్ణి విడిచిపెడితే భయంకరం, పాపానికి నిలయమైతుంది నీ హృదయం. వారం రోజులు ఇంట్లో ఎవరు లేకుంటే ఉంటేనే ఇల్లంతా పాడైపోయి దుర్గంధం ఏర్పడుద్ది. క్రిమి కీటకాలు, బల్లులు, అనేకమైన విష జంతువులు తయారైతాయి. దుమ్ము, ధూళి, మనం వచ్చి నివాసం లేని చేయలేనంత దరిద్రంగా తయారైద్ది ఇల్లు. నీ హృదయంలో కూడా దేవుడు అనే ఒక వెలుగు లేకుంటే, పరిశుద్ధతని లేకుంటే, పవిత్రతని లేకుంటే, సాతాను శరీర సంబంధమైన క్రియలు లోపల తయారై దేవుని నుంచి దూరమై పాపానికి నిలయమై అనేకమైన మత్తుకు బానిస అయిపోయి చెడుతనానికి బానిసై దేవుని నుంచి దూరమై శాపానికి గురవుతావు. చిన్నపిల్లల్లాగా ఉండొద్దు. ఈనాడు అనేకమైన దొంగ బోధలు తయారయ్యాయి.
దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే. మొదటి ఆదాం ద్వారా పాపం వచ్చింది, రెండవ ఆదాం ద్వారా కృప సమాధానం వచ్చింది. అది దేవుని యొక్క ఇష్టం, ఆ విధంగా జరిగింది దేవుని యొక్క ప్రణాళిక ప్రకారంగా. ప్రవచనాలన్నీ క్రీస్తు ద్వారా నెరవేర్చబడ్డాయి. లోకరక్షకుడిగా యేసుక్రీస్తు ప్రభు భూమి మీద జన్మించడం ద్వారా ఆదాము నుంచి ఎవరైతే పాపం చేశారో వారందరినీ కూడా దేవుడు యేసుక్రీస్తు రక్తంలో కడిగి పరిశుద్ధులుగా తయారు చేసి నిత్య నివాసమైన నిత్య జీవంలోనికి దేవుడు నడిపిస్తా ఉన్నాడు క్రైస్తవులందరి అందరినీ. మరి క్రైస్తవులు ఎలా ఉండాలి అనే ఒక విషయము ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనకు మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండక మనుషుల మాయోపాయము చేత వంచనతోనూ, మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు ఎగరగొట్టిన వరమై ఉండక నట్లుండక క్రీస్తు వలె ప్రేమ కలిగి సత్యమును అనుసరిస్తూ అన్ని విషయములలో క్రీస్తులాగా ఉండవలెను అని ఎఫెసీయులకు రాసిన పత్రిక అపోస్తులుడైన పౌలు గారు సంఘానికి రాస్తున్నాడు. ఎఫెసీ సంఘానికి చిన్న పిల్లల్లాగా ఎవరి మాట విని ఎవరి వెంట వెళ్ళొద్దు. వారు లాక్కుని వెళ్తారు, వారు పాపపు అంధకారంలోనికి తీసుకుని వెళ్తారు, అగ్ని గంధకంలోనికి తీసుకుని వెళ్తారు, చెడు ఉపదేశం ఇస్తారు, క్రీస్తు నుంచి వేరయ్యేటట్టుగా చేస్తారు, దేవుని నుంచి వేరయ్యేటట్టు చేస్తారు. కొన్ని కల్పించుకుంటారు మాటలు, కొన్ని మ్యూజిక్ల చేత మిమ్మల్ని ఆకర్షించుకుంటారు, కొన్ని పాటల చేత మిమ్మల్ని ఆకర్షించుకుంటారు, కొన్ని మాటలు బైబిల్లో లేని విషయాలు కొన్ని చెప్తారు, కల్పించుకుంటారు. ఇదే సత్యం అని చెప్తారు, ఇదే వాస్తవం అని చెప్తారు, ఇదే దేవుని వాక్యం అని చెప్తారు, నిజంగా నమ్మిస్తారు. పిల్లలు పిల్లల వలె వెంట వెళ్ళొద్దు. పిల్లలు వెళ్తారు. పెద్దల ఎవరైనా వారికి ఏదైనా ఆశ చూపెడితే, ఏదైనా వస్తువు, ఆడుకునే వస్తువు ఇచ్చినా, తినే పదార్థం ఇచ్చినా, లేకుంటే ఏదన్నా ఒక సంతోషకరమైన ఒక మ్యూజిక్ లాంటి ఒక పదార్థము, ఒక వస్తువు, ఏదన్నా తినే పదార్థం ఏదన్నా ఇచ్చినా కానీ తొందరగా లోనై వారికి అలవాటు పడిపోయి వారి వెంబడి వెళ్తే వారు తీసుకొని వెళ్ళి వారి యొక్క వారి యొక్క బానిసలుగా పెట్టుకొని వారిని సేవ చేయించుకుంటారు. తగిన ఆహారాన్ని ఇవ్వరు, తగిన బట్టలు ఇవ్వరు. దాసుల వల్లే చూస్తారు, స్నేహితుల వల్లే చూడరు, పిల్లల్లాగా చూడరు, వారి సొంత పిల్లల్లాగా చూడరు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈనాడు క్రైస్తవ బోధకులు కూడా ఆ విధంగానే ఉన్నారు. అందుకని వారి మాట వినకండి. సత్యమైన మాట బైబిల్లో ఏమున్నాయి ఆ మాటలన్నింటినీ పరిశీలించి వాటి ప్రకారంగా మీరు జీవించడానికి ప్రయత్నం చేసినట్టయితే అన్ని విషయములలో క్రీస్తు వలె ఉండుటకు ప్రయాసపడినట్టు అవుతుంది.
మనకు కావలసిన సబ్జెక్ట్ అంతా కూడా బైబిల్లో ఉన్నది. పరలోకానికి చేర్చే ఆ యొక్క పరిశుద్ధమైన వాక్యాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న ప్రతి ఒక్క మాటను అవన్నీ కూడా సరిగ్గా బోధిస్తున్నారా లేదా అని ఒకటికి నాలుగు సార్లు పరిశీలన చేసి వాటిని ప్రయోగించి పరిశోధించి అవి అలా ఉన్నావో లేవో, వారు చెప్పే మాటలు అవి ఉన్నాయో లేవో, అవి వాస్తవమా లేదా అని మనం పరిశీలించిన తర్వాతనే మనము వారి మాట వినవలసిన అవసరం ఉన్నది. ఎవ్వరు ఏది చెప్పినా గాలికి పొట్టు కొట్టుకపోయినట్టుగా మీరు చిన్న చిన్న బహుమతులు ఇస్తే, ఆ యొక్క ఇళ్ల స్థలాలను ఇస్తే, లేకుంటే సమాధి స్థలాలను ఇస్తే, లేకుంటే పుట్టినరోజులో కేకులు ఇస్తానంటే, లేకుంటే ఏదైనా బట్టలు ఇస్తానంటే, లేకుంటే ఏదైనా నీకు ఏదైనా ఫోన్ కొనిస్తానంటే, లేకుంటే ఏదైనా గిఫ్ట్ ఇస్తానంటే, లేకుంటే నీకు ఒక అధికారం ఇస్తానంటే, లేకుంటే నీకు ఏదైనా ఉద్యోగం ఇస్తానంటే, లేకుంటే ఏదైనా పదార్థం ఏదైనా వస్తువు ఇస్తానంటే వెంటనే నువ్వు అతని వెంట అతని వెంట వెళ్ళొద్దు. వాడు కుయుక్తి. పాము ఏ విధంగానైతే ఇది నిజమా అని ఏ విధంగానైతే పాము చెప్పిందో అదే విధంగా నిన్ను కూడా వాడు మోసం చేసుకొని వాని స్ట్రెంత్ను పెంచుకోవడానికి, నీ దా నీ ద్వారా దశమ భాగాలు రావాలని, నీ ద్వారా ఆస్తులు కూడా పెట్టుకోవాలని, నిన్ను సేవ చేయించుకోవాలని, నీ ద్వారా పనులు చేయించుకోవాలని, నిన్ను గొప్పగా వాడుకొని వాడు పైకి పెరగాలని, వానికి సంఖ్య పెంచుకోవాలని, ఆర్థిక వనరులు సమకూర్చుకోవాలని భక్తి అనే ఒక ముసుగులో నిన్ను పాత్రగా వాడుకుంటాడు. అలాంటి మాట వినవద్దు. ఇలాంటి ఇలాంటి వాడుకునే వ్యక్తులు చాలా మంది ఉన్నారు ఈ రోజులలో. నిజమైన బోధకునికి స్థలం లేదు, నిజమైన బోధకునికి సమయం ఇవ్వట్లేదు, వారి హృదయంలో స్థలం ఇవ్వట్లేదు, వారి అవసరాలు తీరట్లేదు, తీరు తీరుస్తలేరు. నిజమైన సేవకుల యొక్క కోరికల ప్రకారంగా నిజమైన సేవకుల యొక్క ఆదర్శాలు నెరవేర్చట్లేదు భక్తులు. దొంగ భక్తులు అన్నమాట. దొంగ ప్రచారకుల వెంబడి, దొంగ అపోస్తుల వెంబడి, దొంగ ప్రవక్తల వెంబడి దేవుడు చెప్పని మాటలను వారి యొక్క కుయుక్తితోని తప్పు మార్గ తప్పు మార్గమునకు తీసుకొని వెళ్తా ఉన్నారు. పాపపు అంధకారంలోనికి తీసుకొని వెళ్తా ఉన్నారు. గుడ్డోడు గుడ్డివాడు గుడ్డివాడికి చో చూపలేడు కదా, ఇద్దరు గుడ్డల పడిపోతారు. కనుక కనుక బైబిల్లో చెప్పిన మాటలు అతడు బోధించినట్టయితే ఆ మాటలు ఆ విధంగా ఉన్నాయా లేవా అని నాలుగు సార్లు పరిశీలన చేయవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. వాడు పెద్ద పెద్ద పాస్టర్ కదా, పెద్ద పెద్ద బిషప్ కదా, పద్నాలుగు సంవత్సరాలు ట్రైనింగ్ చేశాడు కదా, ముప్పై సంవత్సరాలు ట్రైనింగ్ చేశాడు కదా, జీవితం అంతా దీంట్లోనే కరిగిపోయింది కదా అని వాని మాట వింటే తప్పు మార్గానికి వెళ్తావు, నరకాగ్నికి నరకాగ్నికి చేరువవుతావు. స్వచ్ఛమైన వాక్యము, పరిశుద్ధమైన వాక్యము వినండి. వాటి ద్వారా మీరు రోజు రోజు దేవుని చేత హెచ్చించబడి సంఘములో ప్ర- ప్రముఖ పాత్ర పోషించి మంచి పునాది మీద, అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాదుల మీద మీరు కట్టబడి స్టాండర్డ్గా నిలబడి దేవుని యొక్క వాక్యాన్ని వినేవారుగా కాకుండా వాటి ప్రకారంగా జీవించే క్రియలు కలిగిన విశ్వాసం కలిగి అబ్రహాం లాంటి జీవితము, మోషే లాంటి జీవితము, యేసు క్రీస్తు లాంటి జీవితం జీవించినట్టయితే అన్ని విషయములలో క్రీస్తులాగా బ్రతికిన వాడవు అవుతావు. దేవుని కుమారుడుగా, దేవుని చేత స్వీకరించబడి దేవుణ్ణి సంతోషపరిచేవానిగా, క్రీస్తును ఆనందపరిచేవానిగా నువ్వు ఉంటావని నేను ప్రభు పేరిట ఈ వాక్యాల ద్వారా తెలియజేస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో మనల్ని ముందుగా దేవుడు నిర్ణయించుకున్నాడు. జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని నియమించుకున్నాడు. క్రీస్తు కంటే ముందు మనల్ని నిర్ణయించుకున్నాడు. క్రీస్తు కంటే ముందు మనల్ని నిర్ణయించుకున్నాడు దేవుడు కుమారులుగా. ఎఫెసీయులకు పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో పరలోక విషయంలో క్రీస్తునందు ఆత్మ సంబంధమైన అన్ని ఆశీర్వాదాలు మనకు వచ్చాయి. చూశారా ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో మనల్ని ముందుగా నిర్ణయించుకున్నాడు దేవుడు. ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఏం చెప్తున్నాడంటే, మనల్ని ముందుగా నిర్ణయించుకున్న దేవుడు పరలోక విషయంలో క్రీస్తునందు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాలు మనకు అనుగ్రహి అనుగ్రహించాడు. ఈ లోకంలో ధనం కావాలని, ఉద్యోగం కావాలని, అధికారం కావాలని, వస్తువులు కావాలని, పదార్థం కావాలని, భూములు కావాలని, బిల్డింగ్లు కావాలని, అంతస్తులు కావాలని, అనేకమైన వ్యాపారాల అభివృద్ధి కావాలని క్రీస్తు యొద్దకు వస్తున్నావా? రాకు. అలాంటి వ్యక్తులు, అలాంటి ఆశలు ఉన్నట్టయితే క్రీస్తు యొద్దకు రాకండి. పరలోక సంబంధమైన ఈవులు కావాలన్నా క్రీస్తు యొద్దకు రా. క్రీస్తు ఇస్తాడు దేవుని ద్వారా. క్రీస్తు ద్వారా దేవుని దేవుడు ఇస్తాడు. ఎందుకంటే క్రీస్తు సువాసనగా, పరిమళ వాసనగా తన్ను తాను నీ కొరకు నా కొరకు సమర్పించుకున్నాడు. తన రక్తాన్ని ఇచ్చాడు యేసుక్రీస్తు ప్రభు దేవుని చిత్త ప్రకారంగా. మనల్ని ముందుగా దేవుడు నిర్ణయించుకున్నాడు. మనకు పరలోక సంబంధమైన అన్ని ఈవులన్నింటినీ ఇస్తున్నాడు క్రీస్తు ద్వారా. మరి క్రీస్తు ద్వారా ఈవులు రావాలంటే ఏం చేయాలి? క్రీస్తు మాట వినాలి, క్రీస్తు మార్గంలో జీవించాలి, క్రీస్తులో ఉండాలి, క్రీస్తు నుంచి వేరు పారొద్దు, క్రీస్తు నుంచి అవుట్ ఆఫ్ కి వెళ్ళొద్దు, బయటికి వెళ్ళొద్దు, క్రీస్తులో నిలబడాలి. నువ్వు బిల్డింగ్ మీదకి వెళ్ళినప్పుడు కానీ, కోట మీదకి వెళ్ళినప్పుడు కానీ, ప్రహరీ మీదకి వెళ్ళినప్పుడు కానీ, నీ రెండు కాళ్ళు సరిగ్గా ఆ యొక్క భూమి మీద కానీ, ఆ గోడ మీద కానీ, ఆ కోట మీద కానీ, ఆ దుర్గం మీద కానీ రెండు స్టాండర్డ్ గా రెండు కాళ్ళు సరిగ్గా లేకుంటే తొట్టి కింద పడిపోతావు, కాళ్ళు చేతులు పగిలిపోతాయి, నీ తల పగిలిపోద్ది, చస్తావు.
ఎంత జాగ్రత్తగా ఉండాలి. బిల్డింగ్ మీదకి ఎక్కినప్పుడు కానీ, మెట్లు ఎక్కినప్పుడు కానీ, కొండ మీదకి ఎక్కినప్పుడు కానీ, ఆకాశ హర్మానాలు ఎక్కినప్పుడు కానీ నువ్వు చాలా జాగ్రత్త పడకుండా ఎంత జాగ్రత్తగా ఉంటావు. తను నిలుచుతున్నానని తలుచుకుని వాడు పడిపోకుండా చూసుకుని వాళ్ళను. నువ్వు ఎత్తైనా ఒక శిఖరం ఎక్కినప్పుడు, లేకుంటే ఎవరెస్ట్ శిఖరం ఎక్కినప్పుడు, లేకుంటే గోల్కొండ కిల్లా ఎక్కినప్పుడు, లేకుంటే వరంగల్ కిల్లా ఎక్కినప్పుడు, అంత పై వరకు వెళ్ళిన తర్వాత గాలి విపరీతంగా గాలితో గాలి వచ్చినప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా కాళ్ళ మీద స్టాండర్డ్గా ఉన్నానా లేదా అని నీ బలమంతా ఏకాగ్రతతో నీ కాళ్ళ మీద బరువు పెట్టుకొని నీ స్టెమినా అంతా కూడా దాని మీద పెట్టుకొని ఆలోచన అంతా పెట్టుకొని నువ్వు సరిగ్గా నిలబడడానికి ప్రయత్నం చేస్తావు కదా కింద పడతానేమోనని. మరి భూమి మీద నువ్వు బ్రతికే బ్రతికే నీకు పరలోకం రావాలంటే, నిత్యజీవం రావాలంటే, పరలోక సంబంధమైన వరాలని నువ్వు పొందాలి అంటే క్రీస్తులో బాటలో నిలబడడానికి నిలబడుతున్నానని తలంచుకున్న వాడు పడిపోకుండా చూసుకునే వాళ్ళని కదా. మరి ఎవడైనా దొంగ వాక్యం తెచ్చినప్పుడు ఆ దొంగ వాక్యము ఇది సరి అయిందా లేదా పరిశీలన చేసి రాత్రింబవళ్ళు కష్టపడి పరిశోధించి దేవుణ్ణి అడిగి ప్రార్థనలు అడిగి ఆ విధంగా ఉన్నాయా లేవా, ఇంతకుముందుకు ఎవరైనా ప్రవక్తలు చెప్పారా ఆ మాటలు, అపొస్తలులు చెప్పారా, ఈ మా బోధకుడు చెప్పాడా అని ఆలోచన చెప్పకుండా, తెలివి ఆలోచన చేయకుండా, దాన్ని పరిశీలించకుండా, దివారాత్రం దాన్ని ధ్యానించకుండా చెప్పగానే నువ్వు వారి వెంబడి వెళ్ళినావు అనుకో, నువ్వు ఏ విధంగా శిఖరం మీద నుంచి గాలి వచ్చినప్పుడు తొలగి కింద పడితే దెబ్బ తగ్గుతాయో సేమ్ అదే విధంగా దేవుని వాక్యం నుంచి నువ్వు వేరు పారైనట్టే. చెట్టు నుంచి కొమ్మ ఇరిగి కింద పడితే అది కాలిపోద్ది, అది ఎండిపోద్ది, దాని జీవం ఉండదు. చెట్టులో నిలబడినట్టేది ఉంటే, మెట్టు మీద నిలబడినట్టేది ఉంటే, కొండ మీద నిలబడ్డట్టేది ఉంటే నువ్వు స్టాండర్డ్ గా ఉండగలుగుతావు, నీ ప్రాణాన్ని రక్షించుకోగలుగుతావు, నీ ఆత్మను రక్షించుకోగలుగుతావు. పసిపిల్లలుగా ఉండొద్దు, బలంగా ఉండాలి, స్టాండర్డ్ గా ఉండాలి, దేవుని వాక్యాన్ని స్థిరంగా పట్టుకోవాలి, జెండా పాతాలి. ఎవ్వడు ఏది అడ్డం వచ్చినా గాని భయం లేకుండా ధైర్యంగా దేవుడు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మ ఇచ్చాడు కదా, ఎందుకు నీకు పిరికితనంగా, ఎందుకు అవివేకంగా, ఎంత తెలివి లేని వారిగా, బుద్ధి లేని వానిగా ఎవరి మాట విని ఆ బోధ వైపు మరలి నువ్వు వారి యొక్క నాశనానికి పోతాను అని అంటే, ఒకరిని మీ మతంలోనికి చేర్చుకోవడానికి వాడు భూమిని సూర్యుని చుట్టూ చుట్టూ భూమిని ఆ సముద్రాన్ని చుట్టి వస్తారంట యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. అందుకని ఏది సత్యమో, ఏది వాస్తవమో, ఏది దేవుని మాటనో, ఏది లోక సంబంధమైన మాటలో వాటిని గమనించి వాటి ప్రకారంగా జీవించాలని మిమ్మల్ని ప్రభు పేరిట మీకు హెచ్చరిస్తా ఉన్నాను, తెలియజేస్తా ఉన్నాను, మీకు బుద్ధి చెప్తా ఉన్నాను. సరైన మార్గంలో నివసించండి. యేసును దేవుని కుమారుడిగా నమ్మాలి.
దేవుని కుమారుడని నమ్మాలి. యేసు మనందరికీ రక్షకుడని నమ్మాలి. యేసు మన కొరకు ప్రాణం పెట్టడానికి దేవుడు ఆయనను నిర్ణయించాడని నమ్మాలి. యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తం ద్వారానే మనం పాప మన పాపాలు కడుక్కొని దేవుని యొక్క సన్నిధికి చేరగలుగుతున్నాం. దేవుని యొక్క నీతిని యేసు క్రీస్తు ప్రభు నెరవేరుస్తా ఉన్నాడు. మనకు తండ్రికి మనకు మధ్యవర్తిగా యేసు క్రీస్తు ప్రభు ఉండి మన తరపున విజ్ఞాపన చేస్తున్నాడు. అంత గొప్ప నాయకుడు మనకుండగా మనకి ఏం బాధ? ఆయన గెలిచి దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్నాడు. నీ నా తరపున విజ్ఞాపన చేస్తున్నాడు. మరి నువ్వు నేను గెలవాలంటే క్రీస్తు యొక్క మార్గంలో సరిగ్గా నడవాలి. ఏ త్రోవ తప్పకుండా, ఎవరి మాట వినకుండా, ఏ దొంగ మాట వినకుండా. తొంభై తొంభై ఐదు శాతం దొంగ బోధలున్నాయి ఈ లోకంలో. ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకొని ముందడుగు వేసి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాలు మనకు దేవుడు ఇచ్చాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటవ వచనములో పాపం చేయడం ద్వారా మనం చనిపోయాం. దేవుడు క్రీస్తు ద్వారా మనందరినీ కూడా బ్రతికించాడు. లోకానుసారంగా జీవించాము ఒకప్పుడు. ఇప్పుడు క్రీస్తు ద్వారా పరలోక సంబంధమైన ఈవులతో మనము మనం ఈ లోక సంబంధులుగా కాకుండా పరలోక సంబంధులుగా మన మన పట్టణము పరలోక రాజ్యము కనుక ఆ మంచి ప్రదేశానికి వెళ్ళాలంటే ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా త్యజించాలి. ఇవి మన కాదన్నట్టుగా బతకాలి. మన దేహం ఒకసారి కిరాయికి తెచ్చుకున్నాం అనుకోవాలి, మళ్ళీ ఇది ఖాళీ చేసి వెళ్ళాలి. ఈ యొక్క శరీరాన్ని, దేహాన్ని. నిత్యమైన నివాసము దేవుని యొద్ద ఉన్నది, పరలోక రాజ్యంలో ఉన్నది. ఆ రాజ్యాన్ని యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు ఆ రాజ్యాన్ని పరిపాలనిస్తాడు. ఆ పరిపాలనలో నువ్వు కూడా ఒక నాయకునిగా ఉండి మహిమ కిరీటం పెట్టుకొని మహిమలో ప్రవేశించి నీవు కూడా క్రీస్తులాగా అంత మహిమలో ఉంటావు ఉండాలని నేను ఆశిస్తున్నాను. నీవు కూడా ఆశించి ఆ యొక్క మాటల ప్రకారంగా జీవించి దేవుని యొక్క కృపను పొందుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. రెండవ అధ్యాయం పదో వచనము, మనము సత్య సంబంధమైన క్రియలు చేయడానికి క్రీస్తునందు సృష్టించబడిన దేవుని పని అయి ఉన్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఇంతకుముందుకే మాట్లాడుకున్నాం. ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం నాలుగో నాలుగో వచనంలో మనం మనల్ని ముందుగా దేవుడు తన కొరకు ఏర్పరచుకొని మనం పరిశుద్ధులము నిర్దోషులమై ఉండవాలని జగత్ పునాది వేయబడక మునిపే మనల్ని క్రీస్తులో ఏర్పరచుకున్నాడు కదా. పరలోక సంబంధమైన వరాలు ఇచ్చాడు కదా క్రీస్తు ద్వారా. ఇప్పుడు మనము మనము క్రీస్తు అనే ఒక వ్యక్తి తెలియనప్పుడు, ఆ యొక్క రక్షకుని గురించి తెలియనప్పుడు మనం లోక సంబంధులుగా జీవించాం. ఎప్పుడైతే క్రీస్తు మాట తెలుసుకున్నామో, అది సత్యమని తెలుసుకొని క్రీస్తులోనికి వచ్చిన మనము క్రీస్తును ధరించుకొని ఉండాలి. క్రియల ద్వారా మనం తెలియపరచాలి, మాట ద్వారా కాదు, క్రియల ద్వారా. మాట ద్వారా, క్రియల ద్వారా ఆత్మ సంబంధమైన ప్రతి ప్రతి ఆశీర్వాదం పొందుతూ మన హృదయాన్ని, మన యొక్క మనస్సును, మన యొక్క తలంపులు, మన యొక్క భావాలలో క్రీస్తును క్రీస్తును ధరించుకొని ఉండాలి. దేవుని పిల్లలుగా మనం జీవించాలి. ఈ కాలంలో క్రియల ద్వారా మనం విశ్వాసాన్ని బయలుపరచాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు కుమ్మరి, మనమేమో మనమేమో పాత్రలము. కనుక దేవుడు తయారు చేసిన పాత్రము, దేవుడు మనలో మన మనలో దేవుని యొక్క జీవవాయువును వదిలితే మనం వచ్చాం. మనకిచ్చే ఆయుష్కాలం డెబ్బై ఎనభై సంవత్సరాల కాలములో నీతిగా న్యాయంగా క్రీస్తు వలె బ్రతికినట్టయితే దేవుడు మనల్ని సరైన సరైన సమయంలో సరైన విధంగా ఈ లోకంలో కూడా మనకి ఏం లోటు లేకుండా పరలోక రాజ్యంలో కూడా మనకు ఎప్పుడు కష్టాలు, నష్టాలు, ఏ బాధలు, హింసలు, కరువులు ఏవి లేని ఆ యొక్క మహిమ కిరీటాన్ని, అక్షయ కిరీటాన్ని, ఆ యొక్క వాడబారని కిరీటాన్ని, ఆ యొక్క అపోస్తులుడైన పౌలు చెప్పినట్టుగా నాకు ఒక కిరీటము ఉంచబడి ఉన్నది అని. అంటే ఈ లోకంలో మన విశ్వాసాన్ని మనం కాపాడుకున్నట్టయితే, మన పరిశుద్ధతను కాపాడుకున్నట్టయితే, ఒక పరిశుద్ధతను కాపాడుకున్నట్టయితే, క్రీస్తు మార్గంలో నివసించినట్టయితే అలాంటి కృప దేవుడు మనకు దయచేస్తాడు, కిరీటం ఇస్తాడు. మనము అప్పుడు దీర్ఘాయువులుగా, దీర్ఘాయుష్మంతులుగా ఎల్లకాలము భూమిని సుసంతరించుకొని నిత్యరాజ్యంలో మనం దేవునితోని, దేవుని కుమారుడైన యేసుక్రీస్తుతో బతకడానికి అవకాశం ఉంటుందని ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక. ఈ మాటల ప్రకారంగా మీరు కూడా జీవించి మీ కా మీ యొక్క జీవితంలో క్రియలు కలిగిన జీవితము, విశ్వాసం కలిగిన జీవితము జీవించి దేవుని యొక్క కృపకు పాత్రలు కాగలరని ప్రభు పేరిట మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, తెలియజేస్తా ఉన్నాను. ఈ మాటలు మీ వినికిట్లో ఫలించును గాక. ఈ మాటలన్నీ కూడా దేవుడు దీవించుగాక. ఈ మాటల ప్రకారం మీరు జీవించి దేవుని యొక్క కృపను పొందాల్సిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. ఈ ప్రార్థనతో మనం ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమున కెనలేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విన్న వాక్యాన్ని విడిచిపెట్టగా వారికి కాకుండా ఆ మాటల ప్రకారం వారు జీవించి నీ కృపను పొందేవారిగా నీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క సంఘంలో తను తప్పిపోకుండా, పసిపిల్లలుగా ఉండకుండా, మనుషుల మాయోపాయం మాయోపాయముల చేత తప్పు మార్గంలో పోయేటట్టు కాకుండా ఒక పరిశుద్ధమైన, ఒక నీతివంతమైన, అంటే ఒక సత్య సంబంధమైన క్రియలు చేసి క్రీస్తు వలె ఉండటం సహాయం చేసి నీ పిల్లలుగా ఎల్లప్పుడూ బ్రతికే విధంగా సహాయం చేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప నిరంతరం నీ బిడ్డలకు తోడుగా ఉండను గాక. పరిశుద్ధులందరికీ కూడా తోడుగా ఉండను గాక. ఆమేన్.